పెన్షనర్స్ ఐక్యత, పెన్షనర్స్ ఐక్యత. మా డిమాండ్లు, మా డిమాండ్లు, మా డిమాండ్లు. P R C, P R C, D R arrears, D Rs, commutation పదకొండు సంవత్సరాలకు తగ్గించాలి. పదకొండు కమ్యూటేషన్ పదకొండు సంవత్సరాలకు తగ్గించాలి. ఐఆర్ ఇంటి కమిషన్ వేయాలి కదా, పిఆర్సీ కమిషన్ వేయాలి, పిఆర్సీ కమిషన్ వేయాలి, పిఆర్సీ కమిషన్ వేయాలి. Okay, thank you. Hello hello hello. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఫైనాన్స్ బిల్లు అక్కడ సెంట్రల్లో పెట్టారు కాబట్టి ఆ బిల్లును ఉపసంహరించుకోవాలా? మాకు పెన్షనర్స్ కు పెన్షన్ పెంచకూడదు, ఎటువంటి డిఆర్స్ అవి ఇవ్వకూడదు అనే ఉద్దేశం మీద ఆ బిల్లు ఒకటి ఉంది కాబట్టి ఆ బిల్లును నిర్వీర్యం చేయాలా చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాము. ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలకు కానీ ప్రజాప్రతినిధులు వాళ్ళకి పెన్షన్లు వస్తున్నాయి. ఐదేళ్లు పనిచేస్తే మా వాళ్ళు యాభై ఎనిమిది అరవై రెండు సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయితే పెన్షన్ మేము ఎక్కియము అంటే ఎట్లండి? బంగారు రేటు పెరిగిపోయింది, పొలాల రేటు పెరిగిపోయినాయి, స్థలాల రేటు పెరిగిపోయినాయి. ఏదైనా ఇంప్లిమెంట్ రిటైర్డ్ అయినాక ఇంప్లిమెంట్ చేసుకోవాలంటే ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసుకుంటారు అనే ఉద్దేశం మీద ఈ ధర్నా కార్యక్రమం మాకు మేలు జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మాట పెట్టుకుంటే మాత్రం ఏ ప్రభుత్వాలు కూడా నిలవడవు. పోయినసారి కూడా గవర్నమెంట్ మన రాష్ట్రంలో పోయింది. అదే పద్ధతి రేపు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇబ్బంది అవుతుంది. ఇది all India level, only railways కానీ, మిలిటరీ కానీ, పోలీసు కానీ, ఎయిర్లైన్స్ కానీ మొత్తం అన్ని వస్తాయి, అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు రిటైర్డ్ అవుతారు రేపు, వాళ్ళకు కూడా అదే అదే ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళు కూడా మేలుకోవాలా, వాళ్ళు కూడా సమబాటలోకి వస్తారని ఆశిస్తూ మీకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, నా పేరు లింగారి పుల్లారెడ్డి, ఈ పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్, నంద్యాల జిల్లా.
ఏం ధర్నా కూర్చున్నారు? మీకు పెన్షన్ సరిపోవడం లేదా? వచ్చే పెన్షన్ సరిపోవడం లేదా అని అడుగుతున్నారు. అయ్యా, ప్రజలకందరికీ విన్నవించుకునేది, మాకు పెన్షన్లు సరిపోలేదని మేము ఇక్కడ కూర్చోలేదు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షనర్ల హక్కులను కాలరాస్తూ కొన్ని చట్టాలు తెచ్చాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఆర్థి ఆర్థిక బిల్లుతో పాటు ప్రవేశపెట్టిన వాలిడేషన్ అమెండ్మెంట్ బిల్ అనేది చాలా డేంజరస్ గా ఉంది. అది ఇంతవరకు బకాయిలు, మాకు రావాల్సిన బకాయిలను ఎగరగొట్టేటట్లు, ఇంతవరకు ఏవైతే కోర్టులు నిర్ణయాలు ఇచ్చాయో పెన్షనర్లకు అనుకూలంగా వాటినన్నింటినీ పక్కన పెట్టేటట్లు ఈ విధంగా అనేక విధాలుగా మా హక్కులను కాల కాలరాసేటట్లు ఆ అమెండ్మెంట్ ఉంది. కాబట్టి ఈ అమెండ్మెంట్ సవరణ చేసుకుని తెచ్చిన బిల్లును వాపస్ తీసుకోవాల్సిందిగా ఈ ధర్నా ద్వారా దేశవ్యాప్తంగా ఈరోజు పెన్షనర్లు అన్ని యూనిట్లలో, అన్ని జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో, తాలూకా కేంద్రాల్లో ధర్నాలు చేపట్టి ప్రభుత్వం వరకు ఈ విషయాన్ని తెలియజేయడానికి ఇక్కడ మేమందరం మేమందరం గుమికూడాము. రెండవది, పన్నెండవ పే కమిషన్ వెంటనే నియమించాలి. మూడవది, పెండింగ్ లో ఉండే బకాయిలు, డిఏ బకాయిలు అన్ని అన్నింటినీ మాకు ఇవ్వాలి. తర్వాత కాంప్రహెన్సివ్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ను మాకు అమలు చేయాలి. ఈరోజు ప్రజలు హెల్త్ ఇన్సూరెన్స్ మాకు ఉంది అనుకుంటున్నారు. కావాలి కాకపోతే కేవలం కంటికి పంటికి మాత్రమే, అవి కూడా కొద్దిగా మాత్రమే అమలవుతున్నాయి. మా నుంచి ప్రభుత్వం ఈహెచ్ఎస్ రాబడుతుంది కానీ దానికి తగ్గినట్టుగా మాకు ఆరోగ్య సహాయం చేయడం లేదు. తర్వాత రైల్వే విమాన టికెట్లలో పెన్షనర్స్ కు రాయితీలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు ఏళ్లుగా నిర్ణయించారో దాన్ని పదకొండేళ్లుగా దాన్ని తగ్గించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ ధర్నాలో పాల్గొంటున్నాము.
పెన్షనర్స్ ఉద్యోగస్తులు, అన్ని రకాల ఉద్యోగస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఇప్పుడు మనము ఈ ధర్నాకు రావడము ఇవన్నీ చేయడం అనేది అందరికీ సమంజసము. డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్, ఈ కులము ఆ కులము, ఈ తేడా ఆ తేడా అనేది లేదు. ప్రజెంట్ ఏ డిపార్ట్మెంట్ లో పనిచేసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, చేసేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా మనమంతా కూడా ఐకమత్యంగా చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి మన కులం ఒకటే కులము, కేంద్రం కావచ్చు రాష్ట్రం కావచ్చు ఒకటే కులము. Employees employees retired and present పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఒకే కులము. దీంట్లో ఏ జాతులు లేవు, ఒకటే జాతి. ఆ పొజిషన్ లో మనం చేస్తూ ఒక వార్డుకు పోతే ఒక ఏరియాలో వాడి దాంట్లో రోడ్డు వేయలేదనో ఏదన్నా ఒక డెవలప్మెంట్ చేయకపోతే మేము ఓట్లు ఏం పోండి అంటున్నారు. బట్ అయితే మనం మాత్రము మనవాడు మన తనకు ఈ తనము ఆ తనము, వాడు పోతే ఆడ పలికే దిక్కు కూడా లేదు. వాడి వాడిని వెంబడి పడి మనం ఓట్లు వేస్తున్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ ఓటింగ్ అనేటువంటి ఆయుధం మన చేతిలో ఉంది, మనకు కూడా ఉంది. మనం కూడా ఓట్లు వేస్తున్న వాళ్ళు గెలుస్తారు. దేశవాస్తం వ్యాప్తంగా మన ఎంప్లాయీస్ మా యొక్క కోరికలు, మా యొక్క దీన్ని, మా యొక్క సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలను మీరు చేస్తేనే తప్ప మీకు ఓట్లు వేయము అనేటువంటి నినాదం మనం ఎప్పుడైతే తీసుకొస్తామో ఆ రోజు ఈ ఈ నాయకులందరూ కూడా మనకు ఆ చట్టాలు చేస్తారు. ఆ చట్టాల వల్ల మనం లబ్ధి పొందుతాం. మనకు మనకు వంద ఉండొచ్చు, లక్ష ఉండొచ్చు, బట్ అయితే మనకు వచ్చే పిఆర్సి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకో బెనిఫిట్స్ కావచ్చు, వీటి కోసం మనం హండ్రెడ్ పర్సెంట్ దేశవ్యాప్తంగా ఒకటే కులము, ఒకటే జాతి, ఒకటే మతం. అదే మన యొక్క ఉద్యోగస్తులు పెన్షనర్స్ యొక్క జాతి మనది. ఆ నినాదం మనం తీసుకొచ్చిన రోజే, ఆ దానిపైన మనం అంతా కట్టుబడి ఉన్న రోజే మనము ఈ ఉద్యోగస్తుల ఈ రాజకీయ నాయకులు వంగుతారు, లేకపోతే వంగరు. నిన్ను తీస్తారు, నన్ను తీస్తారు. డివైడ్ అండ్ పాలసీ రూల్ అని చెప్పేసి ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటిదే ఆ ఈ రోజు కూడా అదే కొనసాగిస్తున్నారు. కాబట్టి దయచేసి ఒకటి ఆలోచన చేయండి. ఎవరికైనా కానీ వస్తే మాకేం చేసినావు, మా పెన్షనర్స్కి ఏం చేసినావు, మా ఉద్యోగస్తులకి ఏం చేసినావు? కాబట్టి మనం తీసుకొచ్చిన రోజే మనం ప్రతి ఒక్కటి సాధించుకుంటాం. ఏమి వాళ్ళు ఇష్టం వచ్చేట వాడు మూడే మూడు నాలుగేళ్ళు నాలుగు ఐదేళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఒక రాజకీయ నాయకుడు ఆ పదవులు ఇచ్చేస్తే అవతల వాడిని ఓ నమస్కారం పెట్టిన దిక్కు కూడా ఉండదు వానికి. వానికి పెన్షన్ ఈ రోజు రోడ్లలో లేదంటే మన ఆశ్రమాలలో ఉండాలా? ఏమి దుస్థితి? కాబట్టి దయచేసి చెప్తున్నా, అందరూ ఆలోచన చేయండి. ఎవరే కానీ ఓట్లకు వస్తే మాకేమిటి, మా ఉద్యోగస్తులకు ఏం చేస్తారని మీకు ఓట్లు వేయాలన్నటువంటి నినాదాలు తీసుకొస్తున్న రోజే మనకు న్యాయం జరుగుతుంది. దయచేసి అందరూ గమనించండి. ఏ చిన్న చిన్న ఏమన్నా ఉంటే కనుక మీరు.